Hi students, welcome to N M K Telugu online classes. ఈ వీడియోలో భారతదేశంలో ముఖ్యమైన దేవాలయాలు ఏమున్నాయి అదవుతుందా? వీటిల్లో చాలాసార్లు ఎగ్జామ్లో కూడా అడుగుతున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, దిల్వారా ఆలయం ఏ రాష్ట్రంలో కలదు? సోమనాథ్ ఆలయం ఏ రాష్ట్రంలో కలదు? అనంత పద్మస్వామి ఆలయం ఏ రాష్ట్రంలో కలదు? కోనార్క్ సూర్యదేవాలయం ఏ రాష్ట్రంలో కలదు? కాశీ విశ్వనాథ ఆలయం ఏ రాష్ట్రంలో కలదు? కేదార్నాథ్ ఏ రాష్ట్రంలో కలదు? ఉజ్జయిని ఏ రాష్ట్రంలో కలదు? హోయాసుల కట్టడాలు ఏ రాష్ట్రంలో కలదు? రామప్ప దేవాలయం ఏ రాష్ట్రంలో కలదు? ఇలా బిట్స్ అయితే అప్పుడప్పుడు మనల్ని ఫామ్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఓకే, కాబట్టి భారతదేశంలో ముఖ్యమైనటువంటి దేవాలయాలు ఎక్కడున్నాయి, టెంపుల్స్ అన్నమాట. ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేద్దాం. ఓకే, రాబోయేటటువంటి ఎన్టీపీసీ కానీ లేదా గ్రాడ్యుయేషన్, అండర్ గ్రాడ్యుయేషన్, ఏపీపీఎస్సి కానీ వీటన్నిటికీ సంబంధించి కూడా స్టాక్ జీకేని వీడియోస్ రూపంలో అయితే మేము ముందుకు తీసుకొస్తున్నా. ఇంతకు ముందు వీడియోస్లో భారతదేశంలో బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ పొందినటువంటి బీచెస్ ఏంటి, అదేవిధంగా ఆ క్రీడా ఆటగాళ్ళ సంఖ్యను కూడా ఒక వీడియో చేశా. ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్స్లో ఆ వీడియో లింక్స్ ఇస్తా, ఒకసారి చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందల అందరూ కూడా ఒక లైక్ అయితే చేయండి. ఓకే, కొంచెం డ్యూరేషన్ ఎక్కువ ఉన్నా కూడా చివరి వరకు ట్రై చూడడానికి ట్రై చేయండి. చూడండి, భారతదేశం అదవుతుందా? భారతదేశం కనుక తీసుకున్నట్లయితే ముందల మనకి రాష్ట్రాలు, భారతదేశంలో మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉంటాయి. ఇక్కడ ఈశాన్య రాష్ట్రాలు ఎన్ని ఉంటాయి అంటే ఏడు ఈశాన్య రాష్ట్రాలు ఉంటాయి అన్నమాట. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత మన సౌత్ ఇండియా స్టేట్స్, మన south India state Andhra Pradesh, Telangana, Tamil Nadu, Kerala, Karnataka, ఈ ఐదు స్టేట్స్ ఉంటాయి అన్నమాట. ఓకే, ఐదు ఏడు ఎంత? పన్నెండు. నెక్స్ట్ ఇక్కడ గోవా పదమూడు, నెక్స్ట్ ఇక్కడ మహారాష్ట్ర పద్నాలుగు, పైన గుజరాత్ పదిహేను, నెక్స్ట్ ఇక్కడ మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్ నుంచి విడిపోయిన రాష్ట్రం ఛత్తీస్గఢ్, నెక్స్ట్ ఇక్కడ పద్దెనిమిది జార్ఖండ్, వెస్ట్ బెంగాల్ పంతొమ్మిది, బీహార్ ఇరవై, సిక్కిం ఇరవై ఒకటి, నెక్స్ట్ ఉత్తరప్రదేశ్ ఇరవై రెండు, ఉత్తరాఖండ్ ఇరవై మూడు, హిమాచల్ ప్రదేశ్ ఇరవై నాలుగు, రాజస్థాన్ ఇరవై ఐదు, పంజాబ్ ఇరవై ఆరు, నెక్స్ట్ హర్యానా ఇరవై ఏడు, ఇక్కడ రాజస్థాన్ ఇరవై ఎనిమిది. ఓకే, ఇలా మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాలు అయితే ఉన్నాయి. ఎందుకు దీని గురించి చెప్తున్నాను అంటే మనం ముందర ఏ రాష్ట్రంలో ఎక్కడున్నాయో నేను స్టేట్స్ వైజ్గా చెప్తాను అనమాట. అదవుతుందా? ఫస్ట్ మన సౌత్ ఇండియాలో అసలు ఏం టెంపుల్స్ ఉన్నాయో చూద్దాం. దాంట్లో ఒకటి అనమాట. చూడండి, దాంట్లో ఒకటి వచ్చేటప్పటికి తిరుపతి దేవస్థానం అంటారు. ఏంటిది? తిరుపతి దేవస్థానం. తిరుపతి దేవస్థానం ఎక్కడుంది అంటే ఆంధ్రప్రదేశ్లో ఉందన్నమాట. ఎక్కడ? ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇదే ఆంధ్రప్రదేశ్లో శ్రీకాళహస్తి, ఏంటిది? శ్రీకాళహస్తి దేవాలయం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉందన్నమాట. అదేవిధంగా శ్రీశైలం, ఏంటిది? శ్రీశైలం దేవస్థానం కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. నెక్స్ట్ దాని తర్వాత అన్నవరం, చూడండి అన్నవరం. ఈ అన్నవరం అనేది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంది. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి కనకదుర్గమ్మ దేవాలయం, కనకదుర్గమ్మ దేవాలయం ఇది కూడా ఎక్కడుంది అంటే ఆంధ్రప్రదేశ్లోనే ఉందన్నమాట. ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్లోనే ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమైనటువంటి దేవస్థానాలుగా మనమైతే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ దాని తర్వాత తెలంగాణలోకి వెళ్ళినట్లయితే రామప్ప దేవాలయం అంటారు. ఏంటిది? రామప్ప దేవాలయం తెలంగాణ. రామప్ప దేవాలయం తెలంగాణ. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి చూడండి యాదాద్రి అంటారు. ఏమంటారు? యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అంటారు. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఎక్కడుంది అంటే తెలంగాణలోనే ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి బాసర సరస్వతి ఆలయం అంటారు. బాసర సరస్వతి ఆలయం. ఓకే, సరస్వతి ఆలయం ఇది కూడా మనకి ఎక్కడుంది అంటే తెలంగాణ రాష్ట్రంలోనే ఉందన్నమాట. అదవుతుందా? నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి వేములవాడ రాజరాజేశ్వరి స్వామి దేవాలయం అంటారు. వేములవాడ వేములవాడ రాజరాజేశ్వరి స్వామి ఆలయం అంటారు. అదవుతుందా? ఇది కూడా మనకి ఎక్కడుంది అంటే తెలంగాణలోనే ఉంది. చూడండి, తెలంగాణలో రామప్ప దేవాలయం, యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, బాసర సరస్వతి ఆలయం, వేములవాడ రాజరాజేశ్వరి ఆలయం అంటారు. ఇక దాని తర్వాత వచ్చేటప్పటికి తమిళనాడు అనమాట. ఏంటిది? తమిళనాడు. తమిళనాడులో వచ్చేటప్పటికి మీనాక్షి ఆలయం అంటారు. ఏంటిది? మీనాక్షి ఆలయం అంటారు. తమిళనాడులో ఉంది. దీన్నే మనం మధురై అంటాం. ఏమంటాం? మధురై. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి కాంచీపురం ఆలయం అంటారు. ఇది కూడా ఎక్కడుంది అంటే మనకి తమిళనాడు రాష్ట్రంలోనే ఉంది. కాంచీపురం ఆలయం అంటారు. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి బృహదీశ్వర ఆలయం. ఎన్నిసార్లు అడిగాడు బిట్టు రైల్వే ఎగ్జామ్స్లో. బృహదీశ్వర ఆలయం అంటారు. ఇది కూడా మనకి ఎక్కడుంది అంటే తమిళనాడు రాష్ట్రంలోనే ఉంది. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి రంగనాథ ఆలయం అంటారు. రంగనాథ ఆలయం అంటారు. ఇది కూడా ఎక్కడుంది అంటే తమిళనాడు రాష్ట్రంలోనే ఉందన్నమాట. నెక్స్ట్ దాని తర్వాత రామేశ్వర ఆలయం అంటారు. ఈ రామేశ్వర ఆలయం అనేది ఎక్కడుంది అంటే ఇది కూడా మనకి తమిళనాడు రాష్ట్రంలో అయితే ఉందన్నమాట. అర్థమవుతుందా? చూడండి, ఇవన్నీ కూడా మనకి తమిళనాడు రాష్ట్రంలో ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయాలుగా మనమైతే చెప్పుకోవచ్చు. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి అనంత పద్మనాభస్వామి దేవాలయం అంటారు. అనంత పద్మనాభస్వామి ఆలయం అంటారు. ఇది ఏ రాష్ట్రంలో ఉంది అంటే కేరళ రాష్ట్రంలో ఉంది. ఏ రాష్ట్రంలో ఉంది? కేరళ రాష్ట్రంలో ఉంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి శబరిమల. చూడండి, శబరిమల అయ్యప్ప ఆలయం అంటారు. శబరిమల అయ్యప్ప ఆలయం అంటారు. ఇది కూడా కేరళ రాష్ట్రంలో ఉందన్నమాట. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి గురువాయూర్, గురువాయూర్ శ్రీకృష్ణ ఆలయం అంటారు. గురువాయూర్ శ్రీకృష్ణ ఆలయం అంటారు. ఇది కూడా మనకి ఏ రాష్ట్రంలో ఉంది అంటే కేరళ రాష్ట్రంలోనే ఉందన్నమాట. కాబట్టి ఇవి కేరళలో ముఖ్యమైన దేవస్థానాలు. ఇక మన సౌత్ ఇండియాలో ఐదవ రాష్ట్రం అన్నమాట కర్ణాటక అంటారు. ఏమంటారు? కర్ణాటక. ఈ కర్ణాటకలో వచ్చేటప్పటికి మనకి గోమటేశ్వర విగ్రహం అంటారు. గోమటేశ్వర విగ్రహం అంటారు. ఎక్కడుంది అంటే కర్ణాటకలోనే ఉంది. ఈ గోమటేశ్వర విగ్రహాన్నే బాహుబలి విగ్రహం అని కూడా అంటారు. గుర్తుపెట్టుకోండి, గోమటేశ్వర విగ్రహాన్నే బాహుబలి విగ్రహం అంటారు. ఇది జైన మతానికి సంబంధించింది. ఏ మతానికి? జైన మతానికి సంబంధించింది. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి హంపి దేవాలయం అంటారు. ఏంటిది? హంపి దేవాలయం అంటారు. కర్ణాటక రాష్ట్రంలోనే ఉందన్నమాట. నెక్స్ట్ విరూపాక్ష దేవాలయం అంటారు. విరూపాక్ష దేవాలయం అంటారు. ఈ హంపీకి దగ్గరే ఉంటుంది అనమాట. కర్ణాటక రాష్ట్రంలో విరూపాక్ష దేవాలయం ఉందన్నమాట. నెక్స్ట్ హోయాసుల దేవాలయాలు అంటారు. హోయాసుల దేవాలయాలు, హోయాసుల దేవాలయాలు అంటారు. అదవుతుందా? మనకి ఇటీవల హోయాసుల దేవాలయాలని యునెస్కో గుర్తించడం కూడా జరిగింది. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్స్ కింద హోయాసుల కట్టడాలను అయితే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో గుర్తించడం అయితే జరిగింది. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి చెన్నకేశవ దేవాలయం అంటారు. చెన్నకేశవ దేవాలయం. ఈ చెన్నకేశవ దేవాలయం కూడా ఎక్కడుంది అంటే కర్ణాటక రాష్ట్రంలోనే ఉందన్నమాట. నెక్స్ట్ దాని తర్వాత మనకి ఇంకా ఇక్కడ గోమటేశ్వరం, హంపి, విరూపాక్ష, హోయాసుల, చెన్నకేశవ దేవాలయం, పట్టడకల్ కట్టడాలు అంటారు. చూడండి, పట్టడకల్, పట్టడకల్ కట్టడాలు లేదా దేవాలయాలు అంటారు. ఇవి కూడా కర్ణాటకలో ఉంది. దీన్ని కూడా గతంలో యునెస్కో గుర్తించడం అయితే జరిగింది. కాబట్టి ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంటే, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి కర్ణాటకలో చాముండేశ్వరి, చాముండేశ్వరి చాముండేశ్వరి దేవి ఆలయం అంటారు. ఇది కూడా మనకి ఎక్కడుంది అంటే కర్ణాటక రాష్ట్రంలో ఉందన్నమాట. ఓకే, ఇవి మన సౌత్ ఇండియాలో ముఖ్యమైనటువంటి దేవాలయాలుగా మనమైతే చెప్పుకోవచ్చు. ఇక మెల్లగా మనం నార్త్ వైపుకి వెళ్ళినట్లయితే, అదవుతుందా, మెల్లగా మనం ఇక నార్త్ వైపుకి వెళ్ళినట్లయితే చూడండి, షిరిడి ఆలయం అంటారు. ఏంటిది? షిరిడి దేవాలయం అంటారు. మహారాష్ట్రలో ఉందన్నమాట. సాయిబాబుకు సంబంధించింది, మనం చాలాసార్లు చదువుకున్నాం. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం అంటారు. త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం అంటారు. జ్యోతిర్లింగం ఇది కూడా ఎక్కడుంది అంటే మహారాష్ట్రలోనే ఉందన్నమాట. త్రయంబ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం అంటారు. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి సిద్ధి వినాయక ఆలయం అంటారు. సిద్ధి వినాయక ఆలయం. ఈ సిద్ధి వినాయక ఆలయం అనేది కూడా మహారాష్ట్రలో ముంబై దగ్గరే ఉంటుంది అనమాట. ఎక్కడ? ముంబై దగ్గర ఉంటుంది. ఓకే, ఇవి మనకి మహారాష్ట్రలో ప్రముఖ దేవాలయాలు. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి గుజరాత్ అనమాట. గుజరాత్లో కనుక తీసుకున్నట్లయితే మనకి సోమనాథ్ దేవాలయం అంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, సోమనాథ్ దేవాలయం అంటారు. ఇది ఎక్కడుంది అంటే గుజరాత్లో ఉందన్నమాట. సోమనాథ్ ఆలయం అంటారు. నెక్స్ట్ ద్వారకాధీష్ ఆలయం అంటారు. ద్వారకాధీష్ ఆలయం అంటారు. ద్వారకాధీష్ ఆలయం అంటారు. ద్వారకా అనమాట, గుజరాత్లోనే ఉన్నది. అదేవిధంగా గుజరాత్లో అంబాజీ ఆలయం అని ఒకటి ఉంటుంది. ఇది కూడా కొంచెం ఫేమస్. అంబాజీ ఆలయం అని ఉంటుంది. ఇది కూడా కొంచెం ఫేమస్ అనమాట, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి మధ్యప్రదేశ్ అనమాట. ఏంటిది? మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో వచ్చేటప్పటికి సాంచీ స్తూపం అంటారు. ఏంటిది? సాంచీ స్తూపం అంటారు. చాలాసార్లు అడిగాడు, సాంచీ స్తూపం ఎక్కడుంది అంటే మధ్యప్రదేశ్లోనే ఉందన్నమాట. ఎక్కడుంది సాంచీ స్తూపం? మధ్యప్రదేశ్లోనే ఉంది. నెక్స్ట్ దాని తర్వాత ఖజరహో దేవాలయం అంటారు. ఖజరహో దేవాలయం అంటారు. ఇది కూడా మనకి ఎక్కడుంది అంటే మధ్యప్రదేశ్లోనే ఉందన్నమాట. ఎక్కడ? మధ్యప్రదేశ్లోనే ఉంది. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి ఉజ్జయని జ్యోతిర్లింగం అంటారు. ఏంటిది? ఉజ్జయని జ్యోతిర్లింగం అంటారు. ఇది కూడా మనకి ఏ రాష్ట్రంలో కనపడిద్ది అంటే మధ్యప్రదేశ్ రాష్ట్రంలోనే కనపడిద్ది. ఇవి మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న కొన్ని ముఖ్యమైనవి అన్నమాట. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి మనకి ప్రధానంగా రాజస్థాన్లోకి వెళ్దాం. రాజస్థాన్లోకి వచ్చేటప్పటికి ఒకటి దిల్వారా దేవాలయం. ఎన్నిసార్లు ఎగ్జామ్లో బిట్ అడిగాడు, దిల్వారా ఆలయం అంటారు. ఈ దిల్వారా ఆలయం అనేది రాజస్థాన్లో ఉంది.
ఆరావళి పర్వతాలలో ఉంది. దిల్వారా ఆలయం అనేది ఏ మతానికి చెందినది అంటే జైన మతానికి చెందినది అనమాట. ఏంటిది? జైన మతానికి చెందినది. నెక్స్ట్ దాని తర్వాత చూడండి, రానాక్పూర్ అంటారు. రానాక్పూర్ ఆలయం అంటారు. రానాక్పూర్ ఆలయం అంటారు. ఇది కూడా మనకి ఎక్కడ ఉంది అంటే రాజస్థాన్ రాష్ట్రంలోనే కనబడిద్ది అనమాట. నెక్స్ట్ బ్రహ్మ ఆలయం అంటారు. ఏంటిది? బ్రహ్మ ఆలయం అంటారు. ఈ బ్రహ్మ ఆలయం కూడా మనకి రాజస్థాన్లోనే ఉంది. నెక్స్ట్ కర్ణీమాత ఆలయం అంటారు. కర్ణీమాత ఆలయం అంటారు. ఈ కర్ణీమాత ఆలయం కూడా మనకి రాజస్థాన్లోనే కనపడిద్ది. కాబట్టి ఇవి రాజస్థాన్లో ఉన్న ప్రముఖ దేవాలయాలుగా మనం అయితే డిస్కషన్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి చూడండి, గోల్డెన్ టెంపుల్ అంటారు. ఏంటిది? గోల్డెన్ టెంపుల్. తెలుగులో అయితే స్వర్ణ దేవాలయం అంటారు. స్వర్ణ దేవాలయం. ఈ స్వర్ణ దేవాలయం ఎక్కడుంది అంటే పంజాబ్లో ఉందన్నమాట. ఎక్కడ? పంజాబ్ రాష్ట్రంలో అయితే ఉంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత మార్కండేశ్వర ఆలయం అంటారు. మార్కండేశ్వర ఆలయం అంటారు అనమాట. మార్కండేశ్వర ఆలయం ఇది ఎక్కడుంది అంటే హర్యానాలో ఉందన్నమాట. మార్కండేశ్వర ఆలయం అనేది హర్యానా రాష్ట్రంలో అయితే మనకు కనపడుతుంది. నెక్స్ట్ దాని తర్వాత అమర్నాథ్ ఆలయం, వెరీ వెరీ ఇంపార్టెంట్, అమర్నాథ్ ఆలయం అంటారు. ఈ అమర్నాథ్ ఆలయం అనేది మనకి ఎక్కడ కనపడిద్ది అంటే జమ్మూ కాశ్మీర్లో కనపడిద్ది. ఎక్కడ? జమ్మూ కాశ్మీర్లో. నెక్స్ట్ దాని తర్వాత వైష్ణోదేవి ఆలయం అంటారు. వైష్ణోదేవి ఆలయం అంటారు. ఈ వైష్ణోదేవి ఆలయం అనేది కూడా మనకి ఎక్కడ కనపడిద్ది అంటే జమ్మూ అండ్ కాశ్మీర్లోనే కనపడిద్ది అనమాట. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి ఉత్తరాఖండ్లోకి వెళ్దాం. దేంట్లోకి? ఉత్తరాఖండ్ అనమాట. ఒక్క నిమిషం, పన్నెండు పదమూడు. ఉత్తరాఖండ్లోకి వచ్చేటప్పటికి గంగోత్రి ఆలయం అంటారు. ఏంటిది? గంగోత్రి ఆలయం. ఈ గంగోత్రి ఆలయం అనేది ఎక్కడుంది అంటే ఉత్తరాఖండ్లోనే ఉందన్నమాట. ఎక్కడుంది? ఉత్తరాఖండ్లో ఉంది. నెక్స్ట్ యమునోత్రి ఆలయం అంటారు. యమునోత్రి ఆలయం. ఈ అము యమునోత్రి ఆలయం కూడా ఎక్కడుంది అంటే ఉత్తరాఖండ్లోనే ఉందన్నమాట. నెక్స్ట్ దాని తర్వాత కేదార్నాథ్ ఆలయం అంటారు. కేదార్నాథ్ ఆలయం అంటారు. ఈ కేదార్నాథ్ ఆలయం కూడా ఎక్కడుంది అంటే ఉత్తరాఖండ్లోనే ఉందన్నమాట. నెక్స్ట్ దాని తర్వాత బద్రీనాథ్ ఆలయం అంటారు. బద్రీనాథ్ ఆలయం అంటారు, ఉత్తరాఖండ్లోనే ఉందన్నమాట. చూడండి, గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్ ఈ నాలుగిటిని కలిపి చార్ధామ్ యాత్ర అంటారు. ఏమంటారు? చార్ధామ్ యాత్ర.
ఈ నాలుగిటిని కలిపి మనల్ని చార్ధామ్ యాత్ర అనే పేరుతో అయితే పిలుస్తారు. ఇవి ప్రధానంగా మనకి ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి దేవాలయాలు. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేటప్పటికి అయోధ్య అంటారు. ఏంటిది? అయోధ్య దేవాలయం. ఎక్కడుంది అయోధ్య దేవాలయం అంటే ఉత్తరప్రదేశ్ అనమాట. అయోధ్య ఎక్కడుంది? ఉత్తరప్రదేశ్లో అయితే ఉంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత కాశీ విశ్వనాథ ఆలయం అంటారు. కాశీ విశ్వనాథ ఆలయం. ఈ కాశీ విశ్వనాథ ఆలయం కూడా ఎక్కడుంది అంటే ఉత్తరప్రదేశ్లోనే ఉందన్నమాట. ఎక్కడుంది? ఉత్తరప్రదేశ్లో ఉందన్నమాట. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి మహాబోధి ఆలయం అంటారు. ఏంటిది? మహాబోధి అంటారు అనమాట. ఈ మహాబోధి అనేది ఎక్కడుంది అంటే బీహార్లో ఉంది, బౌద్ధ మతానికి సంబంధించింది. అదేవిధంగా విష్ణుపద దేవాలయం అంటారు. విష్ణుపద దేవాలయం లేదా ఆలయం, విష్ణుపద ఆలయం అంటారు. ఇది కూడా మనకి ఎక్కడ కనపడిద్ది అంటే బీహార్లోనే కనపడుతుంది. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి చూడండి, మనకి దక్షిణేశ్వర్ కాళీ ఆలయం అంటారు. ఏమంటారు? దక్షిణేశ్వర్, దక్షిణేశ్వర్ కాళీ ఆలయం అంటారు. దక్షిణేశ్వర్ కాళీ ఆలయం అంటారు. ఇది ఎక్కడుంది అంటే వెస్ట్ బెంగాల్లో ఉందన్నమాట. ఎక్కడ? వెస్ట్ బెంగాల్. చాలా ఎగ్జామ్స్లో ఇది కూడా అడిగాడు. కాళీఘాట్ ఏ రాష్ట్రంలో ఉందని అడుగుతున్నాడు. కాళీఘాట్ అనేది కూడా మనకి ఏ రాష్ట్రంలో కనపడిద్ది అంటే మనకి వెస్ట్ బెంగాల్లో కనపడిద్ది అనమాట. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి చూడండి, లింగరాజు ఆలయం అంటారు. ఏంటిది? లింగరాజు ఆలయం అంటారు. ఈ లింగరాజు ఆలయం ఎక్కడ కనపడిద్ది అంటే ఒరిస్సాలో కనపడిద్ది అనమాట. ఎక్కడ? ఒరిస్సా రాష్ట్రంలో అయితే కనపడిద్ది. నెక్స్ట్ జగన్నాథ ఆలయం అంటారు. జగన్నాథ ఆలయం అంటారు. ఈ జగన్నాథ ఆలయం కూడా మనకి ఒరిస్సాలోనే కనపడుతుంది. నెక్స్ట్ దాని తర్వాత కోనార్క్ సూర్య దేవాలయం అంటారు. కోనార్క్ సూర్య దేవాలయం అంటారు. ఈ కోనార్క్ సూర్య దేవాలయం కూడా మనకి ఎక్కడ కనబడిద్ది అంటే ఒరిస్సా రాష్ట్రంలోనే కనబడుతుంది. ఇంపార్టెంట్. ఇక దాని తర్వాత ఇంకొక ఫేమస్ ఇంపార్టెంట్ అనమాట, కామాఖ్య టెంపుల్ అంటారు. కామాఖ్య ఆలయం అంటారు. ఈ కామాఖ్య ఆలయం అనేది మనకి ఎక్కడ కనబడిద్ది అంటే అస్సోం రాష్ట్రంలో కనబడిద్ది అనమాట. ఎక్కడ? అస్సోం రాష్ట్రంలో అయితే కనబడిద్ది. ఇవి మనకి భారతదేశంలో ఉన్న ముఖ్యమైన దేవాలయాలుగా అయితే మనం చెప్పుకోవచ్చు. చూడండి, వీటిల్లో చాలాసార్లు మనకి ఎగ్జామ్లో మహాబలిపురం ఆలయాలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి అని అడిగాడు. అదవుతుందా? మహాబలిపురం ఆలయాలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి అంటే మనకి తమిళనాడులో ఉన్నాయన్నమాట. చూడండి ఇక్కడ తమిళనాడు, ఇక్కడ మిస్ చేసినట్టున్నాం. మహాబలిపురం, మహాబలిపుర ఆలయాలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి అంటే తమిళనాడు. ఇది ప్రీవియస్ పేపర్లో అడిగాడు. బృహదీశ్వర ఆలయం ఇది ప్రీవియస్ పేపర్లో అడిగాడు. హోయాసుల దేవాలయాలు చూడండి, హోల హోయాసుల కట్టడాలు ప్రీవియస్ పేపర్లో అడిగాడు. నెక్స్ట్ కోనార్కు సూర్య దేవాలయం ఇప్పుడే మనం చెప్పుకున్నాం ఒరిస్సాలో, ఇది అడిగాడు. మహాబోధి ఆలయం ఎక్కడ? బీహార్లో, ఇది ప్రీవియస్ పేపర్లో అడిగాడు. రామదేవ రామప్ప దేవాలయం అదవుతుందా? రామప్ప దేవాలయం, ఈ రామప్ప దేవాలయాన్నే కాకతీయ రుద్రేశ్వర ఆలయం అని కూడా అంటారు. కాకతీయ రుద్రేశ్వర ఆలయం అని కూడా పిలుస్తారు. ఇది ఎక్కడుంది అంటే తెలంగాణలో. సాంచీ స్తూపం ఏ రాష్ట్రంలో ఉందని అడిగాడు, మధ్యప్రదేశ్. హంపి ఏ రాష్ట్రం అని అడిగాడు, కర్ణాటక. ఖజరహో ఏ రాష్ట్రం అని అడిగాడు, ఖజరహో మధ్యప్రదేశ్. పట్టడకల్ ఇది కూడా ప్రీవియస్ పేపర్లో అడిగాడు. పట్టడకల్ మీకు ఇందాక కూడా చెప్పాను, ఇక్కడ కర్ణాటక రాష్ట్రంలో అయితే ఉందన్నమాట. ఇవి భారతదేశంలో ప్రముఖ దేవాలయాలుగా అయితే మనం డిస్కస్ చేయొచ్చు అనమాట. అదవుతుందా? చూడండి, మీకు తెలిస్తే ఓకే, తెలియపోతే మాత్రం కొంచెం చదవడానికైతే ట్రై చేయండి. అప్పుడప్పుడు రైల్వే ఎగ్జామ్స్లో ఈ దేవాలయాలను అయితే టచ్ చేస్తున్నాడు. ఓకే, మరొక వీడియోతో, ఇంకొక స్టాక్ జీకే వీడియోతో మళ్ళా మీ ముందుకైతే వస్తా. ఒకవేళ మీకు ఏదైనా టాపిక్ మీద వీడియో కావాలి అనుకుంటే కింద ఖచ్చితంగా కామెంట్లో మెన్షన్ చేయండి, ఆ టాపిక్ మీద వీడియో చేయడానికైతే ట్రై చేస్తా. ఓకే, ఖచ్చితంగా చివరి వరకు చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే కొట్టండి. బాయ్, మరొక వీడియోతో అయితే మీ ముందుకు వస్తా.